ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ పఠనం కొరకై మరి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం చదువుతానండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. మనల్ని గురించి దేవుడు చింతిస్తున్నాడట. మీ చింత యావత్తును. ఈ చింత అనేటువంటిది చాలా మరి చూసినట్లయితే భలే తొందర కలిగించేటువంటి ఒక విషయంగా ఉంటుంది. చింత లేక వ్యాకులము, లేకపోతే వరి అనేది కూడా అనొచ్చు అనమాట. లేకపోతే మరి ఈ యొక్క చింత అనేటువంటి మనిషిని కృంగజేసేదిగా ఉంటుంది. అనేక విషయాల గురించి మనము చింతపడే వాళ్ళు ఉంటున్నాం. ఈ జీవన వ్యాపారంలో, అనుదిన జీవితంలో మన యొక్క కుటుంబాన్ని గురించి చింతిస్తాము, అక్కర్ల గురించి చింతిస్తాము, పిల్లల గురించి చింతిస్తాము, పిల్లల యొక్క ఉద్యోగాల గురించి చింతిస్తాము, పిల్లల యొక్క మరి పెళ్ళిళ్ళ గురించి చింతిస్తాము. మరి యొక్క చూసినట్లయితే ఇటువంటి కార్యాలు అనేకం ఉంటాయండి, మనకు తెలియనేం కావు. మరి ఈ చింతలు లేకుండా ఎట్లా ఉండేది అనేటువంటి దానికి దేవుని వాక్యములో మీరు చింతపడకుడి అంటాడు, చింత ఆయన మీద వేయడు అంటాడు. కాబట్టి ఆయన మీద చింత మనం పెట్టాలంటే, మన యొక్క చింతలన్నీ ఆయన మీద వేయాలంటే మనం నేర్చుకోవాల్సిన కొన్ని పాఠాలు ఉంటున్నవి. అదే మనము చూడండి, కొన్ని విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. మరి మత్తయి సువార్త 6వ అధ్యాయములో, మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనములో, అందువలన నేను చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణములు గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహములు గూర్చి చింతపడకుడి. ప్రభు చెప్పేటి కార్యం యేసు ప్రభు చెప్తుంటున్నాడు ఈ మాట. కాబట్టి ఏం తిందాము, ఏం త్రాగుదాము, ఏం ధరించుకుందాము, ఎట్లా చేయాలప్పా అనేటువంటి యొక్క మరి చింత మీరు చింతపడకుడి అంటాడు. చింతపడకుంటే ఎట్లా? చింతపడాల్సిందే కదా. మనమందరం వీటి గురించే చింతపడేదాని కొరకే ఉండేది. అయితే ఏమంటాడంటే, ఆహారం కంటే ప్రాణమును వస్త్రం కంటే గొప్పవి కావా, దేహము గొప్పవి కావా? కాబట్టి ఏం చేయాలంటుండే ఆయన ఒక రహస్యం ఇక్కడ చెబుతాడు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఇది రహస్యం. కాబట్టి ఎందుకు ఆయన దీని గురించి చింతపడకూడదు అంటున్నాడంటే, ఇవన్నీ కూడా మీకు అవసరమైనటువంటి మీ పరలోకపు తండ్రి తెలుసు. అయితే పరలోకపు తండ్రి మీ దగ్గర కోరేట ఒక విషయం ఏంటంటే, మనము ఈ వీటి కొరకు చింతించకుండా మరి ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకుంటున్నాడు. కాబట్టి దేవుని రాజ్యమును, దేవుని నీతిని, దేవుని యొక్క కార్యాలు మనం వెతికినట్లయితే ఆయన ఇవన్నీ మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, శరీర సంబంధమైనటువంటి చింతలు కాకుండా ఆత్మ సంబంధమైన కార్యముల కొరకై చింతించాలనేటువంటి విషయం మనం చూస్తున్నాం. అందుకొరకే యోహాను సువార్త 6వ అధ్యాయం 27 వచనంలో ఏమంటంటే, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడి, మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును, ఎందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు. కాబట్టి మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు ఇస్తాడు మీకు. ఏంటిది? నిత్య జీవము కొరకైనట్టు. కాబట్టి క్షయమైనట్టు ఆహారము, అక్షయమైనట్టు ఆహారం. కాబట్టి క్షయమైనట్టు ఆహారం మన శరీరానికి అవసరమే, శరీరానికి అవసరమే, పోషణ, శరీర పోషణకు అవసరమే. అయితే వీటన్నిటికంటే మన ఆత్మకు అవసరమైన మరి ఆహారం ఉంటుంది, దాన్ని అక్షయమైన ఆహారము, దేవుని యొక్క అక్షయమైన ఆహారం. దీన్నే దేవుని వాక్యం ఏంటంటే ఆయన వాక్యము, ఆయన వాక్యము మనకు భుజించుట అనేటువంటిది అది మనకు అక్షయతను, జీవాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా మనం చేయాలా, ఈ యొక్క భూ సంబంధమైన వాటి మీద మనం మరి చింతపడకుండా పరలోక సంబంధమైన విషయాల గురించి చింతపడాలా అనేటువంటిది. రెండవది, ఆయనే మనకు వాగ్దానం ఇచ్చినాడు కాబట్టి మనం ధైర్యంగా ఉండాలంటాడు. దీని గురించి వాగ్దానం ఎక్కడ ఏమిస్తుంటున్నాడు? ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో కలిగిన వారై ఉండాలట. కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటి? నిన్ను ఏమాత్రం విడువను, ఎడబాయనంటాడు. కాబట్టి తన పిల్లలైన వారిని మరి దేవుడు విడిచిపెట్టేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నమ్మిన వారి పట్ల ఆయన మరి పూర్ణమైనట్టు భద్రత కలిగించేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే నిన్ను ఏమాత్రం విడువను, ఎడబాయనని వాగ్దానం మనకుంది. కాబట్టి మనం ఎట్లుండాలా? ధైర్యం కలిగి ఉండాలా, చింతపడి ఉండకూడదు. ప్రభు నాకు సహాయకుడు, నేను ఎందుకు భయపడాలా, నరమాత్రుడు నాకేం చేస్తాడు అనేట ఒక మంచి ధైర్యంతో ఉండాలా అనేటువంటి వాగ్దానం. మూడవదిగా మనం గమనిస్తుంటున్నాము, చూసినట్లయితే కీర్తనలు 37వ అధ్యాయంలో కీర్తనకర్త ఏమంటాడు? కీర్తనకర్త 37వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 5వ వచనంలో, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకునుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. కాబట్టి మన యొక్క చింత ఆయన మీద వేయుట అనేటువంటిది మన యొక్క భారం కదా. మరి ఆయన మీద మనం వేసినట్లయితే నీ హృదయ వాంఛలు నెరవేరుస్తాడు, ఆయన నమ్ముకొని ఉండాలి. కాబట్టి మన మార్గములు ఆయనకు అప్పగించాలా, మన ఇష్టానికి కొరకు కాదు. ప్రభువా నీ ఇష్టము, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు అనేటువంటి కార్యాన్ని మనం కలిగి ఉండాలి. అందుకొరకు 55వ కీర్తనలో ఏమంటాడంటే, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. కాబట్టి నీ భారం యెహోవా మీద. కాబట్టి అందుకొరకే యేసు ప్రభు ఏమంటాడు? మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. అంటే మీ భారము తీసివేస్తాను, మీ భారమును నా మీద వేసుకుంటాను, కాబట్టి మీకు తేలికైపోతుంది.
అది దేవుడు మనకి ఇచ్చేటక మరి వాగ్దానం ఉంటుంది. కాబట్టి మన యొక్క భారం ఆయన మీద వేయాలి. మనం ఇప్పుడు చదివిన భాగంలో కూడా ఏం చూస్తున్నాం అక్కడ? మీరు దేని గురించి చింతపడకుడు కానీ పేతురు అంటాడు, మరి మీ చింత యావత్తు ఆయన మీద వేయనట్లయితే ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. కాబట్టి మన యొక్క చింత ఆయన మీద వేయుట. నాలుగవది మనం గమనించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడు 6వ వచనంలో, దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. కాబట్టి రహస్యం ఏంటి ఇక్కడ? ప్రార్థన విజ్ఞాపనల చేత మన యొక్క మరి విన్నపములు ఆయనకు తెలియజేయాలన్నమాట. అంటే మనం ప్రార్థనలో నిలిచి ఉండాలనేటువంటి కార్యం. కాబట్టి ప్రార్థన ద్వారా మన చింతలు జయించగలం. కాబట్టి ప్రార్థన ద్వారా మన చింతలు, మన యోచనకు, మన ఆలోచనలు, మన సమస్యలకు మరి అక్కడ పరిష్కారం వస్తుంది అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తాడు. అందుకొరకు ఏమంటాడు, మీరు దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ఏదైనప్పటికీ కానీ మరి ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా విన్నపములు దేవునికి తెలియజేసినట్లయితే ఏం జరుగుతుందంటే అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయమునకును మీ తలంపులకు కావలిండును. కాబట్టి ఆయనే మనల్ని మన తలంపులు మన కార్యములను కూడా ఆయన భద్రపరిచి నెరవేర్చేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడు 19వ వచనంలో కూడా, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. కాబట్టి క్రీస్తు యేసు ద్వారా ప్రార్థన ద్వారా మనము ఆయన సన్నిధానంలో సంపూర్ణంగా అప్పగించుకుంటే మన ప్రతి అవసరము ఆయన తీర్చేవాడు ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం గమనించగలుగుతున్నాం. అట్లాగే మనము మరి ఐదవదిగా మనం గమనించినట్లయితే ఇక్కడ చూస్తుంటున్నాము, లూకా సువార్త 21వ అధ్యాయంలో ఏమంటాడు? లూకా సువార్త 21వ అధ్యాయంలో 34వ వచనం, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండానట్లు మీ విషయమై జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎవరి గురించి చెప్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ గురించి చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తిరిగి ఈసారి వచ్చేటప్పుడు ఏం జరుగుతుందంట? మీరు సిద్ధపాటుతో ఉండాలంటాడు. సిద్ధపాటుతో ఉండాలా. ఎట్లా ఉండకూడదు? తిండి వలన మత్తు కలిగి, హృదయంలో మత్తులు కలిగిన వారం కాకుండా, ఐహిక విచారం వలన మనం కృంగిపోయిన వారం ఉండకుండా, అన్ప్రిపేర్డ్నెస్ ఉండకూడదు. అంటే సిద్ధపాటుతో మనం ఉండాలా అనేటువంటిది. కాబట్టి ఈ హెచ్చరిక కూడా జాగ్రత్తగా మనం తీసుకునే వారు ఉంటాం. కాబట్టి మనం మత్తులము, మందులము, ఐహిక విచారం వలన కృంగిపోయిన వారముగా ఉండక ఆయన రాకడ కొరకై ఎల్లప్పుడూ ఎదురుచూసి సిద్ధపాటుతో ఉండవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి మన చింతన గురించి ఇక్కడ మనం ఇక సాయంకాల సమయంలో చూసినట్లయితే ఈ యొక్క చింతన గురించి ఏది గురించి చింతపడకుడి, ఆయన మన గురించి చింతిస్తున్నా అంటాడు. ఒక రెండు ఉదాహరణలు మనం చూస్తాం. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే మరి చూస్తుంటున్నాము, లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయం 41 వచనంలో ఇక్కడ మరి మార్తా మరియ అనేటువంటి వారు యేసు ప్రభువును తన ఇంటికి పిలిచారు, అతిథిగా పిలిచారు. వీళ్ళిద్దరు సహోదరులు. వీళ్ళిద్దరిలో మార్తా ఏం చేస్తుందంటే యేసు ప్రభుకు అనేక రకమైన వంటలు అది ఇది చేసి పెట్టాలని ఎంతో మరి గాబరా గాబరాగా పనులన్నీ చేస్తూ ఉంటుంది. మరి అయితే నెమ్మదిగా యేసు ప్రభు పాదముల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటున్నది. అప్పుడు మార్తాకు కొంచెము కోపం వచ్చింది. వచ్చి ప్రభు దగ్గర, ఏంటి మరియా మరి నాకు ఏ పనిలో సహకారం చేయకుండా నన్ను మాత్రం నా పనికి వదిలిపెట్టి ఆమె బాగా కూర్చునేది ఎక్కడ అని. అప్పుడు యేసు ప్రభు అంటాడు, మార్తా మార్తా, నీవు విస్తారమైన పనులు పెట్టుకున్న చేత తొందరపడి ఉన్నావు కాబట్టి మరి ఇక్కడ నీకు విస్తారమైన పనులు, అవసరమైనది ఒకటే ప్రభువా, మరి అవసరమైనది ఒకటే కాబట్టి మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకో. కాబట్టి మార్తా, నువ్వు అనేక పనుల గురించి చింతిస్తున్నావు, అవన్నీ అవసరం లేదు నాకు. అవసరమైనది ఒకటి ఏంటంటే పరలోక సంబంధమైన కార్యములు ఎరుగుట అనేటి అది మరియా చేస్తుంది కాబట్టి ఆమె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్నది. ఇంకొక ఉదాహరణ పేతురు, మరి మనకు మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఏం రాస్తున్నాడు అంటే, మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు అంటాడు. ఆయన తన అనుభవపూర్వకంగా చెప్తున్నాడు ఇది. కారణం ఏంటంటే ఒకసారి మరి హేరోదు ఏం చేస్తాడు, పేతురును పట్టి చెరసాలలో వేసి తరువాత రోజు ఆయన్ను మరి చంపాలని చూస్తాడు. అంటే అతను చంపేదాని కొరకై మరి ఏర్పరచబడిన వాడుగా చెరసాలలో ఉంటున్నాడు సైనికుల మధ్యలో. చూడండి 12వ అధ్యాయం అపొస్తలుల కార్యములో పేతురు చెరసాలలో ఉంచబడెను కదా, సంఘమైతే అతని కొరకు ఆసక్తితో ప్రార్థన చేయుచుండెను. అయితే పేతురు ఏం చేశాడంట, పేతురు అతన్ని వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్లతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపులు ఎదుట చెరసులో కాచుకునుండిరి. కాబట్టి మరుసటి నాడు మరణశిక్ష విధించబడతాదంటే పేతురు ఏం చేస్తాడు, ఏ విధమైన మరి అక్కడ వరి లేదు, విచారం లేదు, అంత అది. కాబట్టి తన జీవితంలో బాగా నెమ్మదిగా నిద్రపోతుంది. వస్తుందండి ఎవరికైనా నిద్ర? రేపటి దినం నీకు నిన్ను ఉరి వేస్తారని ఎవరైనా చెప్తే కనుక మరి నిద్ర వస్తుందా అటువంటి ఖైదీకి? రాదు. అయితే మరి పేతురికి ఏముంది, ఎందుకంటే తన కార్యమంతా ప్రభు మీద అప్పగించినాడు. అందుకొరకే ఇక్కడ ప్రాక్టికల్గా చెప్తుంటున్నాడు అన్నమాట. కాబట్టి మీ చింత యావత్తును ఆయన మీద వేయుడు, ఆయన మీరు చింతిస్తున్నాడంటే నేను చూడు ఎట్లా చేసినాను అని పేతురు ఒక ఉదాహరణ, ఒక ఎగ్జాంపుల్ ఉంటున్నాడు అనమాట. అంత ప్రాణాపాయమైన స్థితిలో కూడా ఏ విధమైన చింతపడకుండా దేవుడు నన్ను రక్షిస్తాడు, ఆయన చూసుకుంటాడు అనే కార్యం. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మనకు చింత ఈ యొక్క లౌకికమైనటువంటి కార్యాల మీద కాకుండా పరలోక సంబంధమైన కార్యాల మీద మనం కలిగినట్లయితే ఆయన మనకు నిత్య జీవాన్ని ఇచ్చేవాడుకుంటున్నాడు. ఈ లోక కార్యాల్లో మనల్ని భద్రపరిచేవాడుకుంటున్నాడు. ఆయన యొక్క ఆశ్రయం మనకు ఎప్పుడు కలిగేది ఉంటుంది. కాబట్టి నీ చింత యావత్తును ఆయన మీద, ఎందుకంటే ఆయన నిన్ను గురించి చింతిస్తుంటున్నాడు అనేదాన్ని మనం నేర్చుకునవలసి అనుకుంటున్నాం.